ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిసిసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి మంచూరి సూర్యనారాయణ రెడ్డి గారికి మరియు యువ నాయకుడైనటువంటి రితీష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క ముగింపు జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
తొక్కినా ఎవరు?
ఈ యొక్క కార్యక్రమానికి 4 బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. నలుగురికి కూడా మరియు రాజులను ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా శ్రీ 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 అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండుగా ఉండి ఇటువంటి కార్యక్రమాలకు మరెన్నో సార్లు దాతలందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఉన్నాను.
రెండో బహుమతి 80,000 రూపాయలు ఇచ్చినటువంటి ఎన్వి రమణారెడ్డి గారు,
బాగున్నావా?
ఎల్ఎస్పీ చైర్మన్ అయినటువంటి ఈగ రమణారెడ్డి గారు రెండో బహుమతి 80,000 రూపాయలు, మూడో బహుమతి 60,000 రూపాయలు కొండ వెంకటరామరెడ్డి తండ్రి సుబ్బిరెడ్డి గారు, నాలుగో బహుమతి 40,000 రూపాయలు బోరెడ్డి చిన్నారెడ్డి కుమారుడు చిన్నారెడ్డి రాజుపాలెం వారు నాలుగు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అన్న పక్కన నిలబడతా, నిలబడుకో, ఫోటో కొడతా.
ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ వారి ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి డిసిసి బ్యాంకు చైర్మన్ అయినటువంటి మంచూరి సూర్యనారాయణ రెడ్డి గారు మరియు బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త అయినటువంటి రితీష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క స్వాగత సుస్వాగతం తెలియజేస్తున్నారు.
రితీష్ అన్న పక్కన నిలబడతావు, నిలబడు, ఫోటో కొడతా. ఓకే కొట్టు.
డిసిసి బ్యాంకు చైర్మన్ అయినటువంటి మంచూరి సూర్యనారాయణ రెడ్డి గారు, నా చెప్పులు చెప్పులు చెప్పులు
పైకి పైకి ఎక్కమని చిలకలు తీసుకోండి.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త అయినటువంటి గౌరవ యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి రితీష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జతను అన్న చంద్రన తెలియజేసుకుంటున్నామండి. శ్రోతలందరికీ కూడా ప్రత్యేకంగా
పక్క మమ్మల్ని సైడ్.
సైడ్.
నో.
కొరడాలు పడతా మీకు సైడ్ ఉండాలతో.
నో, సైడ్ సైడ్ వాలి.
సైడ్ వాడినా.
ఏమన్నా మనవాడు బాగుపడితే మేలు అనుకుంటావా? అన్నా, అన్నా, పెద్దయినా సైడ్ వాలి.
చివరి జతగా ముగింపు జత ఈ యొక్క సీనియర్స్ విభాగంలోని ముగింపు జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. కమిటీ వారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ డిసిసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి మంచూరి సూర్యనారాయణ గారికి మరియు బద్వేలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త అయినటువంటి యువ నాయకుడు, యువ కెరటం, యువ కిషోరమైనటువంటి రితీష్ రెడ్డి అన్న గారి కమిటీ వారి ఆహ్వానం మేరకు, రాజుపాలెం గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఎన్ని పనులున్నా కానీ అన్ని పనులను వదులుకొని ఈ యొక్క రైతు సంబరాలే ముఖ్యము. రైతు బిడ్డగా పుట్టాము, రైతు బిడ్డగా పెరిగాము, రాజకీయాలకు వెళ్ళాము. రాజకీయాలే శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా ముఖ్యమన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క రైతు సంబరాల్లో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి మంచూరి సూర్యనారాయణ గారికి మరియు యువ నాయకుడు, యువ కెరటం, యువ కిషోరమైనటువంటి రితీష్ రెడ్డి గారికి సభాముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అన్నా, సైడ్ సైడ్ వాళ్ళన్నా, సైడ్ రావాలి.
అన్నా, అన్నా,
ఎన్ని పనులున్నా కానీ అన్ని పనులను వదులుకొని విలువైన సమయాన్ని మా గ్రామానికి కేటాయించినటువంటి రితేష్ రెడ్డి గారికి, మంజూరి సూర్యనారాయణ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఏం లేదు.
నా సైడ్కి వెళ్ళండి.
అన్నా, నా పోకన్నా.
దయచేసి
ఎవరిని?
సైడ్కి వెళ్ళాలా?
అన్నా, అన్నా, సైడ్ వానా.
వెనకబడి వెళ్తారు జనాలు, సైడ్కి వెళ్ళండి.
పెద్దయినా, పెద్దయినా.
మిగిలిన వాళ్ళు సైడ్కి వెళ్ళండి.
సైడ్, సైడ్ రా.
ఈ జత ముగించిన వెంటనే కంప కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామని. ఆహా! ఏఖా! ఆహా! ఏఖా! ఆహా! 1,00,000 రూపాయల కట్ట, కట్ట. మంజూరి సూర్యనారాయణ రెడ్డి గారి కట్ట. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నా ఎద్దులు మల్లుకుంటున్నాయి, సైడ్కి వెళ్ళాలన్నా అన్నా? కమిటీ వారన్నా సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి మీరు కూడా, కమిటీ వాళ్ళు కూడా.
నా పెద్దయినా.
ఎద్దులు తోలుకోవాలి, దయచేసి సైడ్కి వెళ్ళండి. ఆహా! ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ వారి ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి young and dynamic leader, Telugu Desam party Badvel నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి రితీష్ రెడ్డి గారికి మరియు డిసిసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి మంచూరి సూర్యనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా రెండో బహుమతి 80,000 రూపాయలు ఇచ్చేసినటువంటి ఈగ రమణారెడ్డి గారు, ఎల్ఎస్పీ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, చెముడూరు గ్రామ వాస్తవ్యుల వారికి మరియు మూడో బహుమతి 60,000 రూపాయలు విరాళం ఇచ్చినటువంటి కొండ వెంకట్రామరెడ్డి తండ్రి సుబ్బిరెడ్డి రాజుపాలెం వారికి, నాలుగో బహుమతి 40,000 రూపాయలు విరాళం ఇచ్చినటువంటి బోరెడ్డి చెన్నారెడ్డి కుమారుడు చెన్నారెడ్డి రాజుపాలెం వారికి, ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటిస్తున్నటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో నిండుగా ఉండి సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నిలబడని చెప్తాను. సరిగా సరిగా నిలబడు. ఏం తమాషలా వెనకబడతారు వాళ్ళు తోలుగా ఉన్నారు ఎద్దులు. ఏ అంత గౌరవంగా చెప్తాను, అర్థం చేసుకోండి. మళ్ళా సరే నిలబడ్డా నిలబడు.
నిలబడరు ఒకసారి నిలబడుకోరి.
జనాలు తక్కువ ఉన్నప్పుడు నిలబడండి.
కట్టెలు కడితే
అన్నా వెనకబడి ఎందుకు పోతారు నాకు అర్థం కాలేనా
రెండో స్థానానికి ఉన్నాయి.
సార్? ఒకసారి కట్టెలు తీసుకోండి సార్, మీరు రెండు కట్టెలు తీసుకోండి, పట్టం లేక సార్. వినరు, వినేవాళ్ళు కాదు మన వాళ్ళు. దెబ్బతేనే వినరు, లేకపోతే ఇంకా పడతాయి సార్ మీ అందరికి ఇళ్ళకు. ఇంకా పడతాయి, మీ రేట్లు పడతాయి. ఇంకా పద్ధతి చెప్తే పద్ధతి చెప్తారు, మళ్ళా పద్ధతి అంటే పద్ధతిగా అంటారు. ఆ కట్ట తీసుకోండి సార్ కావాలంటే అనగల.
నా ఇప్పటి వరకు డ్రాలో మొట్టమొదటి జతగా వచ్చి డీజీఆర్ బుల్స్ ద్వార్షల గురివిరెడ్డి గారు, ఓఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు టౌన్, అలాగే అండ్ కంబైన్డ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నివారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ కుర్రా వెంకటేశ్వర గారు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్ పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 46 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 1 నిమిషం 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అలా జనాలు తక్కువ ఉన్నప్పుడైనా నిలబడచ్చు మీరు. జనాలు తక్కువ ఉన్నారు కదా, ఇప్పుడైనా నిలబడండి, మీకు అర్థమవుతుందా? జనాలు అసలు మనుషులు లేరు, తక్కువ మంది ఉన్నారు. అందరూ కూర్చొని పనుకున్నా కానీ స్థలం ఉంది. ఏమయ్యా
సుధాకర్ రెడ్డి.
ఇంతగా అడుక్కుంటుంటే ఇంకా మరి ఎక్కువ చేస్తారు మీరు. నిలబడండి, నిలబడండి.
7 688.7. మొత్తం 5 జతలన్న మోహన్ అన్న మొత్తం 5 జతలు డ్రాలో 5వ జత ప్రదర్శన చేస్తున్నాయి.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నారాయణ రెడ్డి గారికి మరియు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
చివరి జత మొదటి జత స్కోరు 1084.2 అడుగులని, 1084 అడుగుల 2 అంగుళాలు.
బహుమతులు ఎక్కడ తెలియజేస్తే ఎద్దులకు తెలియజేస్తున్నాం.
1000ని
గుడి వద్దకు వచ్చి బహుమతి ప్రదాన కార్యక్రమంలో అమ్మవారి గుడి దగ్గరకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. నిలబడి నిన్న ఏముంది నా మీకు? ఏముంది? వెనకబడి వచ్చే ఏముందో చెప్పండి. వెనకబడి వచ్చేమన్నా వాళ్ళు ఏమన్నా లెక్కిస్తామని చెప్పారా? ఎట్ట రాజకీయ నాయకులు పిలుచుకుంటారు మనుషులు వెనకబడి రండి, ఆ విధంగా ఏమైనా పిలిచారా చెప్పండి. నిలబడండి నా ఏంది నా రాజశేఖర సారులకి తోడ నీ దగ్గర కాదు సార్, ఆ తోడ తీసుకొచ్చాను సార్, మీకు తప్పదు లాపింగా. ఏం కావాలి సార్ తీసుకోండి. వాళ్ళు ఎంతసేపు అని చెప్తారు చెప్పు, మీరే నిలబడాలంగా. అర్థం చేసుకునే వాళ్ళే లేరునా. నిలబడి అంటే అయ్యానా, నిలబడండి అంటే అయ్యానా, మీరు ఎందుకు పోతారో నాకు అర్థం కాలే. ఆలోచన చేయండి, కొంచెం ఆలోచన చేయండి మీరే. మేము ఎందుకు పోతున్నామో ఎత్తులేకపోతే మీ మనస్ఫూర్తిగా మీరు ఆలోచన చేసుకోండి.
అన్న ఫ్రంట్ పోతే ఎద్దులు భయపడతాయన్న, స్టిక్ ఉంటుంది కాబట్టి.
ఇంత స్థలం ఉంది నిలబడుకున్న మీరు ఆలోచన చేసుకొని నిలబడండి. ఇంతగా అరుచుకున్నట్టు ఏమన్నా మీరు?
1,80,000 60 40 అండి. వీటిలో 5,000 5,000 తగ్గించి బహుమతి రాని జతకు ఐదో జతకు ఐదో ప్లేస్గా 20,000 కేటాయించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు మైదుకూరు కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం నాగన్న ఆయన
సైడ్ సైడ్
కమిటీ వాళ్ళు
ఎద్దుల రాకుండా నిలబడండి. ఏనా బార్డర్ జాగ్రత్త అన్నా, దగ్గరని బార్డర్ జాగ్రత్త. జనాలు సైడ్ తిరగన్నా, సైడ్ తిరగన్నా, సైడ్ తిరగన్నా.
ఫస్ట్ జత స్కోరు 1084 అండి. రెండో జత స్కోరు 702 అడుగులు. మూడో జత స్కోరు 688.7 ఇంచులు. అలాగే నాలుగో జత స్కోరు 812 అడుగులు అండి.
నిలబడి మీరే పోతే అందరూ మనుషులు రావద్దండి. ఇంక నుంచి చేయాలి సార్ మనుషులు చెప్పు. నిలబడండి, నిలబడండి నా, ఏనా నిలబడండి నా.
నా 23 క్వింటాలు ఉంటుందండి బండ వెయిట్. వీళ్ళేమంటే కమిటీ వాళ్ళు 19.5 క్వింటాల్ అని చెప్తున్నారు. 23 ఉంటుంది ఇది.
ఒక్క 10 నిమిషాలు దయచేసి నిలబడండి. ఎట్లుంటే వాళ్ళు అక్కడే ఒక్క 10 నిమిషాలు నిలబడండి. అందరూ మళ్ళీ మీరే తిరుగుతున్నారు లోపల.
అవునన్నా, 20 నిమిషాలు సమయం.
నిలబడండి అంటే ఏనా? బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ జాగ్రత్త అండి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ టచ్ అయితే కొలతల కడిగి తీయడం జరుగుతుంది. జాగ్రత్త. సైడ్ సైడ్ నిలబడినా రా, సైడ్ తిరగండి. మన లైన్ తగిలిందనే కనపడలే మాకు ఇక్కడ. ఏమైనా ఏం చేయాలన్నా?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 59 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు సమయం ఆఖరి 5 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో 12 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతి సాధించవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 84 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చండి. మరి ఈ రౌండ్ లో 12 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే రెండో బహుమతి ఇటు చివరికి వచ్చి తిరిగి 84 అడుగుల 3 అంగుళాల దూరాన్ని. అలా వెనకమ్మడి జనాలు నిలబడండి, దయచేసి నిలబడండి. దుద్దున కొండ వేసుకొని నారాయణ దుడ్డు సుదారం తిరిగి కొట్టు గేటు నిలబడతారట. సమయం ఆఖరి 4 నిమిషాలు ఉన్నది. నిలబడండి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
లైన్ టచ్ అయిందా లేదా చూడండి. లైన్ టచ్ అయితేనే మళ్ళా, లేదా మళ్ళీ చూస్తుండండి. సైడ్. కట్ట కట్ట చూసుకో. ఏడుంది? 84 అడుగుల 3 అంగుళాలు లాగాలండి.
కంబైన్డ్ జత ఉందన్న. డీజీఆర్ బుల్స్ అలాగే కంబైన్డ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
కాశిరెడ్డి అన్న, హాయ్ అన్న.
50 సెకండ్లు. 40 సెకండ్లు. బార్డర్లో జాగ్రత్త. 30 సెకండ్లు.
పక్క పక్క పక్క.
20 సెకండ్లు. 15. 10.
బ్యాగ్లో నీ ఫోన్.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 1051 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి. ఐదు రౌండ్లు తిరిగి 51 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలు, ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని.
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు గండవారిపల్లె కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత 1084 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేస్తున్నాయి. రెండో బహుమతి కైవసం చేస్తున్నటువంటి ఎడ్ల యజమాని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ కుర్రా వెంకటేశ్వరరావు గారు మైదుకూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1051 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల యజమాని శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్ఈఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సిద్ధారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు కడప మన వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 812 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి వేలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత 702 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు బాలాజీ గారు సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత 688 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. నాకు ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి నారాయణ గారికి మరియు రాజుపాలెం ఆలయ అంకాలమ్మ తల్లి ఆలయ కమిటీ వారికి, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పి.కోడూరు మండల హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి, సౌండ్ సిస్టమ్ అందించినటువంటి పాండురంగ సప్లయర్స్ వెల్లటూరు గంగాధర్ వారికి మరియు ఈ యొక్క గ్రామ ప్రజల గ్రామ కమిటీ వారందరికీ కూడా మరియు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఆలయ కమిటీ సభ్యులకు గ్రామ ప్రజలందరికీ కూడా కొలిచిన వారికి కొంగు బంగారమై వెలుస్తున్నటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో సుఖంగా ఉండి గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా కానీ ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా కలిసికట్టుగా ఉండి ఐకమత్యంగా ఉండి అన్ని కార్యక్రమాలు జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇంటి దగ్గర నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి ఏ విధంగా అయితే సంతోషంగా వచ్చారో అదే సంతోషంతో ప్రతి ఒక్కరూ కూడా బైకుల్లో వెళ్తున్న వారు కానీ వెహికల్స్ లో వెళ్తున్న వారు కానీ ఇంటి దగ్గర నుండి తల్లిదండ్రులు వదిలి ఏ విధంగా సంతోషంగా వచ్చారో తిరిగి అదే సంతోషంతో ప్రతి ఒక్కరూ కూడా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో మీ కుటుంబం వద్దకు చేరుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా అంకాలమ్మ తల్లి ఆశీస్సులు కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పి.కోడూరు మండల పోలీస్ శాఖ సిబ్బంది అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఎస్ఐ సార్ గారు, వెంకటేశ్వర సార్ గారికి మరియు డిపార్ట్మెంట్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ వారు మాట్లాడుతున్నారండి.
రాజుపాలెం గ్రామ ప్రజలందరికీ ఈరోజు చివరి రోజు అయినందువల్ల ఈ బండలాగుడు ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. చివరి ప్రోగ్రామ్ అయిన ఈ కంపతిరునాళ్ళలో ప్రజలందరూ కూడా పాల్గొని దయచేసి ప్రతి అందరూ కూడా దూరంగా ఉండి ఈ పండగని జయప్రదం చేయాలా. అన్నెసెసరీగా ఎవరు కూడా ఒకరినొకరు తోసుకోకూడదు. దయచేసి అందరూ ఒకటే చోట దగ్గరలో ఉన్నందున.